శివమాధవులు. రత్నపురం అనే నగరంలో శివుడు, మాధవుడు అనే దుష్టబుద్ధి గల ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారు ఒకనాడు ఉజ్జయినికి వెళ్లాలని నిశ్చయించుకున్నారు. ఎందుకంటే ఉజ్జయిని రాజు దగ్గర శంకరస్వామి అనే పురోహితుడు చాలా డబ్బు పోగు చేసి దాచిపెట్టాడని వారు విన్నారు. తమ తెలివితేటలతో ఆ డబ్బంతా సంపాదించి హాయిగా కాలక్షేపం చేయాలని శివమాధవులకు తోచింది. శివుడు నిష్ఠాపరుడైన బ్రహ్మచారి వేషం వేసుకుని ముందుగా ఉజ్జయిని చేరాడు. శిప్రానదీ తీరాన ఒక మఠంలో బస చేశాడు. భిక్షాపాత్ర, జింకతోలు ఇవే అతని ఆస్తి. రోజు వంటికి బురద పూసుకుని నదిలో స్నానం చేసి ఆ నది ఒడ్డునే కొంతసేపు తలకిందుగా నిలబడి తపస్సు చేసేవాడు. తర్వాత శివాలయానికి వెళ్ళి దేవుడి ఎదుట చాలాసేపు జపం చేసి ఈశ్వరుడికి ఉమ్మెత్త పూలతో పూజ చేసేవాడు. మధ్యాహ్నం దాటగానే మూడే మూడిళ్లలో భిక్షాటన చేసి తెచ్చిన అన్నం మూడు భాగాలు చేసి ఒక భాగం కాకులకు, ఒక భాగం అభ్యాగతులకు పెట్టి ఒక భాగం తాను తినేవాడు. ఇదంతా చూసి ఉజ్జయినిలో వాళ్ళు, ఓహో, ఎంత తపస్సంపన్నుడు, ఎంత గొప్పవాడు అనుకునేవారు. కొద్ది రోజులు పోనిచ్చి మాధవుడు రాజపుత్రుడి వేషంలో ఉజ్జయిని చేరాడు. అతను తన వెంట కొంత సామాను, పరివారము కూడా తెచ్చి ఒకచోట బస చేశాడు. మాధవుడు వచ్చిన నాడే స్నానానికని శిప్రానదికి వెళ్ళి అక్కడ తలకిందుగా తపస్సు చేసుకునే శివుణ్ణి చూసి భక్తితో సాష్టాంగపడి, తిరిగి ఎంతకాలానికి తమ దర్శన భాగ్యం లభించింది మహానుభావ అన్నాడు. శివుడు కళ్ళు తెరిచి మాధవుడికేసి చూడనైనా చూడలేదు. మాధవుడు తన బసకు తిరిగి వెళ్ళాడు. ఆ రాత్రి శివమాధవులు రహస్యంగా కలుసుకున్నారు. శంకరస్వామి ఆస్తి హరించటానికి పన్నాగం ఆలోచించారు. తెల్లవారక ముందే ఎవరి చోటికి వారు గుట్టు చప్పుడుగా వెళ్ళిపోయారు. తెల్లవారగానే మాధవుడు శంకరస్వామి ఇంటికి వెళ్ళి సేవకుడి చేత ముందుగా ధోవతులు కానుక పంపి, మాధవుడనే క్షత్రియ కుమారుడు చాలా దూర ప్రాంతాల నుంచి తమ దర్శనార్థం వచ్చాడు అని కబురు చేశాడు. ఈ శంకరస్వామి లోభి, వంచకుడు. రాజుగారి దగ్గర పురోహితుడుగా ఉంటూ ఎప్పుడు రాజుగారు ఎవరికి ఏ దక్షిణ ఇచ్చినా అందులో సహం వాటా పుచ్చుకుంటూ చాలా డబ్బు గడించి దాన్ని చూసి లోకులేమైనా అనిపోతారని ఏడు బిందెలు ధనంతో నింపి భూమిలో భద్రంగా పాతిపెట్టించాడు. మాధవుడు పంపిన ధోవతుల కానుక చూడగానే శంకరస్వామికి పరమానందమైంది. ఎవడో అమాయకుడు రానే వచ్చాడనుకుంటూ అతన్ని లోపలికి పిలిపించాడు. మాధవుడు శంకరస్వామికి నమస్కరించి, అయ్యా, మాది దక్షిణ దేశం. నేను దాయాదుల చేతిలో ఓడిపోయి ఇక్కడికి పిత్రార్జితంతో సహా వచ్చేశాను.
నాకు డబ్బుకేమీ లోటు లేదు, కానీ రాజరికానికి అలవాటు పడిన నా అనుచరులు నన్ను కొలువు సంపాదించమని నిర్బంధిస్తున్నారు. మీరు పూనుకున్నట్టయితే నాకు రాజుగారి వద్ద కొలువు ఇప్పించగలరు. నాకు మీరీ సహాయం చేసినట్టయితే నేను మీకు అన్ని విధాలా అండగా ఉండగలను. నా దగ్గర రత్నమాణిక్య రాసులున్నాయి అని మాధవుడు చెప్పాడు. శంకరస్వామి రత్నమాణిక్యాల పేరు వినేసరికి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఆయన మాధవుణ్ణి రాజుగారి వద్దకు తీసుకుపోయి గట్టిగా చెప్పి కొలువిప్పించాడు. ఈ దేశం కాని దేశంలో మీకు వేరే ఇంట అన్ని సదుపాయాలు అమరవు, అందుచేత మా ఇంటనే బస చెయ్యండి అని చెప్పి శంకరస్వామి మాధవుణ్ణి ఒప్పించాడు. మాధవుడు శంకరస్వామి ఇంట చేరి రోజు రాజ్యసభకు వెళ్ళి వస్తూ రాత్రిపూట తాను కూడా ఒక బిందె నిండా పోసి ఉంచిన నకలు వజ్రాలను ఒకటి రెండు మాత్రం తీసి అవి వెలలేని రత్నాలని శంకరస్వామికి చూపుతూ ఉండేవాడు. శంకరస్వామి నమ్ముతూ ఉండేవాడు. ఇలా కొంతకాలం జరగనిచ్చి మాధవుడు తనకు అజీర్తి బాధ కలిగిందని చెప్పి భోజనం మానేశాడు. మర్నాడు నుంచి మంచం పట్టాడు. ఐదారు రోజుల కల్లా శుష్కించి శల్యమైపోయాడు. అతను శంకరస్వామిని పిలిచి, నాకు కాలం సమీపించింది, చచ్చేలోపుగా నా దగ్గర ఉన్న ధనరాశిని ఏ సద్బ్రాహ్మణుడికైనా దానం చేసి పుణ్యలోకాలు సంపాదించుకుంటాను. మీ ఎరుకలో ఉత్తమోత్తముణ్ణి పిలుచుకురండి అన్నాడు. ఎంతమంది బ్రాహ్మణులను తెచ్చినా మాధవుడు ఇంకా మంచివాణ్ణి వెతికి తీసుకురండి అనటం చూసి శంకరస్వామి నిశ్చేష్టుడైపోయాడు. ఆ మఠంలో ఒక బ్రహ్మచారి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఉజ్జయిని యావత్తూ గాలించినా అంతకంటే యోగ్యుడు దొరకడు. ఇంకా ఉన్నాడేమో వాకపు చెయ్యండి అని శంకరస్వామికి ఇరుగు పొరుగు వారు సలహా ఇచ్చారు. శంకరస్వామి మఠానికి వెళ్ళి శివుణ్ణి చూసి, అయ్యా, తమరు రత్నదానం పుచ్చుకోవాలి, వేగిరం రండి అన్నాడు. శివుడు నవ్వి, భిక్షాటనం చేసుకునే బ్రహ్మచారిని నాకు రత్నదానం ఎందుకయ్యా, పద పద, ఎవరన్నా గృహస్థును చూసి ఇవ్వండి అన్నాడు. అలా కాదు, ఆ మనిషి మీకు తప్ప ఈ దానం ఇవ్వడు. మీరైనా ఎల్లప్పుడూ బ్రహ్మచారిగానే ఉండాలని ఏముంది, దానం పట్టి నిక్షేపంగా పెళ్ళాడి సుఖించండి అన్నాడు శంకరస్వామి. ఇక్కడ నేనెవర్నెరుగుదును, దయచేసి మీ దారిని మీరు పొండి, నాకెవరు పిల్లనిస్తారు అన్నాడు శివుడు. మా పిల్లనిస్తాను, సరేనా, వేగిరం రండి, అవతల ఆ మనిషికి పొయ్యే ప్రాణం వచ్చే ప్రాణంగా ఉంది అంటూ శంకరస్వామి శివుణ్ణి వెంట తెచ్చి తన చేతి మీదుగానే మాధవుడి మాయ రత్నాల బిందె అతనికి దానం ఇప్పించాడు. ఇది పూర్తి కాగానే మాధవుడి మాయరోగం కూడా తగ్గిపోయింది. మర్నాడు పథ్యం పుచ్చుకున్నాడు. వారం రోజులలో మామూలు మనిషి అయిపోయి ఈ దాన మహిమ చేతనే కదా నేను మళ్ళీ బతికి బట్ట కట్టాను అన్నాడు మాధవుడు. అందరూ సంతోషించారు. అన్నమాట ప్రకారం శంకరస్వామి శివుడికి తన కుమార్తెనిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. పెళ్లి కాగానే మాధవుడు శంకరస్వామి ఇంటి నుంచి తన బస మరొక చోటికి మార్చాడు. ఆ స్థానంలో శివుడు వచ్చి కూర్చున్నాడు. కొంతకాలం గడిచాక శివుడు, మామగారు, నేనెంతకాలం మీ మీద పడి బతికేది? నాకున్న ఆస్తి అంతా ఆ దానపు బిందె గనుక అది మీరు తీసుకుని నాకు రొక్కం ఇప్పిస్తే నేను నా భార్య విడిగా కాపురం పెడతాం అన్నాడు వినయంగా. ఆ రత్నాలకు విలువ కట్టడం ఎవరి తరమవుతుంది నాయనా అన్నాడు శంకరస్వామి. వాటి విలువతో నాకేం పని? ఆ బిందెలో ఏమున్నది నేను చూడనైనా లేదు. వాటిని మీరే ఇప్పించారు, మీరే పుచ్చుకుని మీ దగ్గర ఎంత రొక్కం ఉంటే అంతే నాకివ్వండి. అంతే నేను పట్టిన దానం అనుకుంటాను. తింటే మీరే గాని పరాయివారు కాదు కదా అన్నాడు శివుడు. మారు మాట్లాడకుండా శంకరస్వామి తాను భూమిలో పాతించిన ఏడు బిందెల సొమ్ము శివుడికి ఇచ్చేసి అతని దగ్గర విక్రయపత్రం పుచ్చుకుని అతనికి తాను క్రయపత్రం రాసి ఇచ్చాడు. ఆ సొమ్మంతా కాజేసి శివుడు తన భార్యతో సహా వేరే కాపురం పెట్టాడు. ఆ సొమ్మును శివమాధవులు చెరిసగం పంచుకున్నారు. కొంతకాలం గడిచింది. బిందెలోని రత్నాలలో కొద్ది భాగం అమ్మి ధనపు బిందెలు చేర్చాలని పుట్టింది శంకరస్వామికి. ఆయన బిందెలో నుంచి ఒక రత్నహారం తీసుకుపోయి రత్నవర్తకుల దగ్గర ధర కట్టించాడు. స్వామి, ఇది బంగారము కాదు, ఇవి రత్నాలు కావు, ఇవి ఇత్తడిలో పొదిగిన గాజు పెంకులు. ఎవరో దుర్మార్గులు మిమ్మల్ని మోసగించారు అన్నారు రత్నవర్తకులు. ఇది వినగానే శంకరస్వామికి గుండె ఆగిపోయినట్టు అయ్యింది. ఆయన త్వరగా ఇంటికి పోయి బిందె తెచ్చి అన్ని నగలు వర్తకులకు చూపాడు. ఆ బిందెలో ఒక్క చిన్నం బంగారం గాని ఒక్క వెలగల రవ్వ గాని లేదని తేలిపోయింది. శంకరస్వామి గొల్లున గోల పెడుతూ అల్లుడి దగ్గరికి వెళ్ళి, ఎంత మోసం, నా డబ్బు నాకు తక్షణం ఇచ్చెయ్యి అన్నాడు. బిందెలోవి రత్నాలని అతడు చెప్పినవన్నీ గాజు పెంకులేనని తెలియపరిచాడు. అది నా తప్ప? రత్నాలని చెప్పి నాకు అలాంటి దానం ఎందుకు చేయించావు? తపస్సు చేసుకునేవాణ్ణి నన్ను సంసార కోపంలోకి నువ్వే దించావు. నిన్ను నేనేమనాలి? ఆ బిందె నా చేతితో తాకనైనా లేదు. అందులో రత్నాలే ఉన్నాయో రాళ్లే ఉన్నాయో నీకు తెలియాలి, ఆ మాధవుడికి తెలియాలి. నన్నేమి అడగకు అన్నాడు శివుడు. శంకరస్వామి మాధవుడి దగ్గరికి పరిగెత్తాడు. మాధవుడు కూడా కోపం నటిస్తూ నానా చీవాట్లు పెట్టాడు. మా తాత ముత్తాతల కాలం నుంచి ఆ బిందెలో ఉన్న సొత్తు ఆపత్ సమయంలో సద్బ్రాహ్మణుడికి దానం చేశాను. ఆ దానం మహత్ ఎటువంటిదో నేను చావు తప్పి బతికాను. గాజు పెంకులు తీసుకుపోయి నేనెవరికైనా రత్నాలని అమ్మానా? వాటి కిమ్మత్తు నాకేమైనా ముట్టిందా? నువ్వు నీ అల్లుడు చేసుకున్న క్రయ విక్రయాలకు నేనెలా బాధ్యుణ్ణి? చాలు వెళ్ళవయ్యా.
అన్నాడు. ఈ మాటలు విని హతాశుడే శంకరస్వామి తప్పంతా తనదేనని, తన లోభమే తనను ముంచిందని గ్రహించి చేసేది లేక ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే అతనికి కొంతలో కొంత తృప్తి కలిగించే విషయం ఏమిటంటే తన కూతుర్ని శివుడు బాగానే చూసుకుంటున్నాడు. కథ సమాప్తం. సమయస్ఫూర్తి. పూర్వం వింధ్య పర్వతాలకు దక్షిణంగా ఉండే దండకారణ్యంలో పులుల భయం జాస్తిగా ఉండేది. అవి ప్రయాణీకులను చంపి తింటూ వారి వెంట ఉండే ధనాన్ని, నగలను గుహలలో దాచిపెడుతూ ఉండేవి. ఈ పులులు అడవికి సమీపంలో ఒక గ్రామము ఉండేది. అందులో ఒక మంగలి ఉండేవాడు. అతని పేరు అప్పన్న. అప్పన్న పేదవాడే గాని సమయస్ఫూర్తి, సాహసము కలవాడు. పట్టపగలు పులులు నిద్రపోతాయి గనుక అరణ్యంలోకి వెళ్ళి పులులు చంపిన వారి ధనము, ఆభరణాలు దొరుకుతాయేమో చూడాలని అప్పన్నకి ఆలోచన తట్టింది. ఒకనాడు అతను తన పొది చంకన పెట్టుకుని ఎందుకైనా మంచిదని కత్తి చేత పట్టుకుని అరణ్యంలో ప్రవేశించాడు. కొంత దూరం వెళ్ళేసరికి పొదచాటు నుంచి పులి ఒకటి వచ్చింది. సమయస్ఫూర్తి గల అప్పన్న దానిని చూసి బెదరక, ఆహా, దొరికావా, నీకోసమే చూస్తున్నాను, భయపడకు, నిన్ను చంపనులే. నీ మీసాలు రాజుగారికి కావాలట, అవి మాత్రం కోసుకుని పోతాను, ఆయన నాకు బహుమానం ఇస్తారు అని చాలా మంచిగా చెప్పాడు. పెద్ద పులి హడలిపోయింది. బాబూ, నన్ను రక్షించు, ఈ మీసాలే లేకపోతే నన్నెవరు లక్ష్య పెడతారు, రాజుగారిచ్చే బహుమానమేదో నేనే ఇచ్చుకుంటాను అని అది ప్రాధేయపడింది. పోనీ నువ్వంతగా అడుగుతున్నావు గనక నీ ఇష్ట ప్రకారమే కాని అన్నాడు అప్పన్న. అప్పన్నని పులి ఒక గుహలోకి తీసుకుపోయి ఒక డబ్బు సంచి చూపించింది. అతను ఆ సంచి తీసుకుని తన దారిని తాను ఇంటికి వచ్చేశాడు. అప్పన్న సంచి విప్పి అందులో ఉన్న ధనం లెక్క చూసుకుంటూ ఉండగా పక్కనే ఉంటున్న కట్టెలు కొట్టేవాడు వీరయ్య వచ్చాడు. అతనితో అప్పన్న జరిగినదంతా చెప్పాడు. తాను కూడా పులులను బెదిరించి డబ్బు సంపాదించాలనుకుని మర్నాడు అతను గండ్రగొడ్డలి తీసుకుని అడవికి వెళ్ళాడు. దట్టమైన అడవి ప్రాంతంలోకి వెళ్ళాక వీరయ్యకి కూడా ఒక పులి కనిపించింది. అమ్మయ్య, దొరికావా, కాస్త నిలబడు, క్షణంలో నీ తల నరికి రాజుగారికి కానుక ఇస్తాను, నాకు పెద్ద బహుమానం దొరుకుతుంది అంటూ వీరయ్య గండ్రగొడ్డలి ఎత్తి పులి మీదకి దూకాడు. పెద్ద పులి హడిలిపోయింది. బాబూ, నా ప్రాణం కాపాడు, రాజుగారిచ్చే బహుమతికి రెండింతలు నేనే ఇచ్చుకుంటాను అన్నది పులి. ఏది, ఏమాత్రం ఇస్తావో చూస్తాను పదా అన్నాడు వీరయ్య. పెద్ద పులి వాణ్ణి తన గుహకు తీసుకుపోయి అంతులేని బంగారు నగలు చూపింది. వీరయ్య వాటన్నింటినీ మూట కట్టుకుని ఇంటికి వచ్చేశాడు. ఈ వృత్తాంతం తెలియగానే అప్పన్నకి మళ్లీ ఆశ పుట్టింది. అతను వీరయ్యతో, మామా, ఈ విధంగా మనం ఒక్కొక్క పులినే బెదిరించి లాభం లేదు. పులులనన్నింటినీ హడలగొట్టామంటే ఏడు తరాల పాటు మన దరిద్రం తీరిపోతుంది, ఏమంటావు అన్నాడు.
వీరయ్య అప్పన్న వంటి సాహసి కాడు, అందుచేత మొదట పస్తాయించాడు. కానీ అప్పన్న ప్రోత్సహించిన మీదట సరే అని ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి అడవిలో చాలా దూరం వెళ్ళి పెద్ద చెట్టెక్కి పులులు మందగా కనిపిస్తాయేమోనని చూడసాగారు. ఈలోపుగా అడవిలోని పులులన్నీ కలిసి ఒక సభ చేశాయి. వరుసగా రెండు రోజులు ఇద్దరు మనుషులు రెండు పులులను బెదిరించి ధనం కాజేశారు. మనని మన ఆహారమైన మానవ మాత్రులు బెదిరించటమా? మనుషులతో పోలిస్తే మనం ఎంత బలశాలులం, ఎంత భయంకరులం అని వయసులో ఉన్న పులులు హుంకరించాయి. కానీ ఒక ముసలి పులి ఈ విధంగా హెచ్చరించింది, నాయనలారా, సృష్టిలో మనమే క్రౌర్యము భయంకరత్వము గలవాళ్లమని ఒక్కనాటికి అనుకోకండి. ధనాశకు లోబడిన మనిషి కంటే క్రూరమైన భయంకరమైన జంతువు సృష్టిలో లేదు. కనుక ఇక ముందు నుంచి మనం ఒంటరిగా తిరగకూడదు, మందలు మందలుగా తిరగాలి. ఐకమత్యమే మనకు బలం. సమావేశం పూర్తి కాగానే పులులన్నీ కదిలి అప్పన్న వీరయ్య ఉన్న వైపుగా రాసాగాయి. అన్ని పులులను ఒక్కసారి చూడగానే వీరయ్యకి ఒళ్ళంతా ముచ్చెమటలు పోసింది. చేతులు పట్టు తప్పి వాడు చెట్టు కొమ్మ మీద నుంచి కింద పడసాగాడు. ఈ సమయంలో అప్పన్న ఎంతో సమయస్ఫూర్తితో, పట్టుకో, పులులన్నింటినీ పట్టుకో, ఒక్కదాన్ని కూడా పోనీమాక అని గొంతెత్తి భీకరంగా అరిచాడు. ఈ అరుపులు విరిగిన కొమ్మలను పట్టుకుని కిందికి దూకే మనిషిని చూసి పులులు పూర్తిగా బెదిరి దిక్కుతోచక తలకొక దారిగా బలం కొద్దీ పారిపోయాయి. తర్వాత అప్పన్న కూడా చెట్టు దిగి వచ్చాడు. ఇద్దరు బయలుదేరి కొండ గుహలన్నీ తిరిగి పులులు దాచిన ధనమంతా కొల్లగొట్టి ఇళ్లకు తీసుకుపోయి ధనికులైనారు. కథ సమాప్తం. జాతక కథ సూర్యునితో పందెం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు చిత్రకూట పర్వత ప్రాంతాన తొంభై వేల హంసలు నివసిస్తూ ఉండేవి. ఆ కాలమందే బోధిసత్వుడు ఒక హంసగా జన్మించాడు. ఈ హంస అనేకమైన సుగుణాలతో పాటు అపరిమితమైన వేగం కలిగి ఉండటం చేత తొంభై వేల హంసలకు అది పెద్ద అయింది. ఇన్ని ఉత్తమ గుణాలు శక్తులు గల ఈ హంసలకు పెద్దకు రాజహంస అని పేరు. ఒకనాడు రాజహంస తన గుంపుతో సహా సరోవరంలో విహరించి ఇంటికి మరలుతూ కాశీరాజ్యం గుండా రావటం తటస్థించింది. బ్రహ్మాండమైన ఆ పక్షుల గుంపు చూస్తే కాశీరాజ్యమంతటా తివాసీపరిచినట్టుగా ఉంది. కాశీరాజు ఆశ్చర్యంతో అటు పరికించాడు. ఆ పక్షులన్నింటిలోనూ చుక్కలలో చంద్రుడిలా వెలిగిపోయే రాజహంస కాశీరాజును మరింత ఎక్కువగా ఆకర్షించింది.
ఆ రాజహంసలో మంచి ఠీవి, తేజస్సు మొదలైన రాజలక్షణాలు ఉండటం కాశీరాజు గమనించాడు. దివ్యమైన పుష్పమాలికలు, పూజా ద్రవ్యాలు తెప్పించి వాటితో రాజహంసకు స్వాగతమిచ్చాడు. ఘనమైన ఈ స్వాగతం ఆప్యాయంతో అందుకున్నది రాజహంస. తన పరివారంతో కూడా కొన్నాళ్లు అక్కడ ఉండి కాశీరాజు ఆతిథ్యం పొంది ఇంటికి మరలిపోయింది. ఆ క్షణం నుంచి కాశీరాజుకు రాజహంస పైన గల మమత మరింత అతిశయింపసాగింది. ఇప్పుడు ఆయన మనస్సంతా రాజహంసపైనే ఉంటున్నది. అహర్నిశలు దానిని గురించే తలంపు. ఏ క్షణమందు ఏ దిశ నుండి ఆ రాజహంస వస్తుందో అని వెయ్యి కళ్లతో కనిపెట్టి చూస్తూ ఉండేవాడు. ఒకనాడు చిత్రకూట పర్వత ప్రాంతమందలి హంసలలో రెండు చిన్నారి హంసలు రాజహంస వద్దకు వచ్చి, రాజా, మాకు సూర్యునితో పందెం కడదామని సరదాగా ఉంది అంటూ వాటి మనస్సులోని ఉద్దేశం వెల్లడించినాయి. ఈ మాటకు రాజహంస, ఓసి కోనల్లారా, సూర్యుడితో ఏమిటి మీరు పందెం కట్టడమేమిటి విడ్డూరం? సూర్యుని వేగం ఎంతటితో మీకు తెలియదు కనుకనే అజ్ఞానంలో పడ్డారు. మీరు ఆయనతో పరిగెత్తలేరు సరికదా, పందెంలో మీకు ప్రమాదము ప్రాణాపాయము కూడా కలగవచ్చు. అందుచేత మీరిద్దరూ ఈ పిచ్చి ఊహలు కట్టిపెట్టండి అని హితవు చెప్పింది. కానీ హంసపిల్లలకు ఆ హితవు నచ్చలేదు. మళ్ళీ మరొకనాడు పోయి రాజహంసను అనుమతి కోరినాయి. ఈసారి అలానే చెప్పింది రాజహంస. అంతటితోనైనా ఊరుకోకుండా మూడోసారి పోయి మళ్ళీ అడిగినాయి పిల్లలు. ఈమారు రాజహంస అంగీకరించలేదు. ఇది పని కాదని తలచి తమ సత్తువ తెలియని హంసపిల్లలు రెండు యజమానికి తెలియకుండానే యుగంధర పర్వత శిఖరానికి పోయి ఆ శిఖరం సూర్యమండలానికి తాకుతున్నదా అనిపించేటంత ఎత్తైంది కనుక ఆ శిఖరం మీద మకాన్ చేసి సూర్యునితో పందెం వేద్దామని హంసపిల్లల ఊహ. యథాప్రకారం రాజహంస తన పరివారాన్ని లెక్క చూసుకోగా రెండు హంసలు తగ్గినాయి. ఈ జరిగిన సంగతి గ్రహించి అది విచారించింది. విచారిస్తే లాభమేముంది, వాటిని ఎలా అయినా రక్షించాలని అనుకుంది. వెంటనే తను కూడా యుగంధర పర్వత శిఖరానికి చేరుకుని హంసపిల్లలకు తెలియని విధంగా ఒకచోట కూర్చుంది. సూర్యోదయం కాగానే హంసపిల్లలు సూర్యునితో పాటు ఎగరసాగినాయి. రాజహంస కూడా వాటిని అనుసరించింది. హంసపిల్లలు రెండింటిలో చిన్నది మధ్యాహ్నం వరకు ఎగిరి రెక్కలలో మంట పుట్టి సోలి పడిపోయింది. పడిపోయేటప్పుడు దానికి రాజహంస కనపడగా, రాజా, నా వల్ల కాలేదు, ఓడిపోయాను అన్నది నిస్పృహతో. అప్పుడు రాజహంస, పర్వాలేదు, నేనున్నానుగా అంటూ మంచి మాటలతో దానిని రెక్కలపైకి ఎక్కించుకుని పోయి ఇంటి వద్ద తక్కిన గుంపుతో చేర్చింది. మరికొంచెం సేపటికి రెండవ హంస పిల్లకు కూడా రెక్కలలో సూదులు పొడిచినట్లు బాధ కలిగి సోలిపోయింది.
అది రాజహంసను చూసి నిస్పృహతో దీనంగా పలికింది. దానికి కూడా రాజహంస ధైర్యం చెప్పి రెక్కలపై ఎక్కించుకుని చిత్రకూటం చేర్చింది. ఈ విధంగా తన పరివారంలోని రెండు పక్షులు ఓడిపోవటం సహించలేక రాజహంస తనే పందెం వేయాలని బయలుదేరింది. చెప్పనలవి కాని సహజ వేగం గల రాజహంస ఎగరటం ప్రారంభించిన కొద్దిసేపట్లోనే సూర్యబింబాన్ని కలుసుకోవటం, దాటిపోవటం కూడా జరిగింది. సూర్యుని సత్తువ ఎంతటితో చూద్దామనుకున్నది కానీ రాజహంసకు పందెమెందుకు, దీనివల్ల దానికి కలిసి వచ్చేదేమిటి? కనుక ఇష్టం వచ్చినట్టు కొంచెంసేపు చుట్టి చుట్టి చివరకు అలసట చేత భూలోకానికి దిగివచ్చి కాశీరాజ్యం చేరుకున్నది. కన్నులు కాయలు కాచేటట్టు కనిపెట్టుకుని ఉన్న కాశీరాజు రాజహంసను చూడగానే తన్మయుడైపోయాడు. రాజహంసను తన బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టి బంగారు పళ్ళెంతో పాయసం, బంగారు కలశంతో చల్లటి పానకం తెచ్చి దాని ముందు పెట్టారు. అది కొంచెం స్థిమితపడ్డ తర్వాత రాజు కుశల ప్రశ్నలు ప్రారంభించాడు. జరిగినదంతా పూసగుచ్చినట్టు చెప్పింది రాజహంస. అది చెప్పినదంతా విని రాజు, పక్షిరాజా, సూర్యునితోనే పందెం కట్టి అతనిని మించిన నీ ప్రజ్ఞ ఎటువంటిదో చూడ వేడుకగా ఉన్నదన్నాడు. అప్పుడు రాజహంస రాజుకు తన శక్తిని చూపించదలచి, రాజా, నీ రాజ్యంలో మెరపు మెరసేటంతకన్నా వేగంగా బాణం వదలగల మేటి విలుకాండ్రు ఉంటే వారిలో నలుగురను ఇక్కడికి రప్పించు అన్నది. రాజు విలుకాండ్రను పిలిపించాడు. ఉద్యానవనంలో ఒక నలుచదరపు స్తంభం ఉన్నది. విలుకాండ్రు నలుగురను ఆ స్తంభం నాలుగు వైపులా నించోబెట్టింది రాజహంస. తర్వాత తన మెడకు ఒక గంట కట్టుకుని స్తంభం పైన కూర్చున్నది. నేను సంజ్ఞ చేయగానే మీరు నలుగురు బాణాలు వదలండి. నేను ఎగిరి వెళ్ళి మీ ఒక్కొక్కరి బాణమే తెచ్చి మీ ముందు పెడతాను. అయితే నా మెడలో ఉండే గంట చప్పుడు వల్లనే మీరు నా గమనాన్ని తెలుసుకోగలరు కానీ నన్ను కంటితో చూద్దామంటే ఎంత మాత్రం సాధ్యం కాదు అని చెప్పింది. ఆ ప్రకారమే మెరుపు మెరిసేటంతలో విలుకాండ్రు వదిలిన నాలుగు బాణాలు తెచ్చి రాజహంస వాళ్ల ముందు పెట్టింది. రాజు పరివారము ఆశ్చర్యభరితులయ్యారు. రాజా, చూచావా నా వేగం? ఇది నేను అతి మెల్లగా ఎగిరినప్పటి కనీసపు వేగం అన్నమాట. దీన్ని బట్టి అసలు వేగం అనేది ఎటువంటిదో ఊహించగలవేమో చూడు అన్నది. ఆత్రంతో రాజు, పక్షిరాజా, నీ వేగం ఎటువంటిదో మచ్చు చూడగలిగాము. మరి ఇంతకు మించిన వేగం మరెవరికైనా ఉన్నదా అని ప్రశ్నించాడు. అందుకు రాజహంస, లేకేమి, నేను నా శక్తి అంతా వినియోగించి అత్యంత వేగంగా ఎగిరినప్పటికీ నాకంటే వెయ్యి రెట్లు వేగంతో పరుగు తీసే మహాశక్తి ఒకటి ఉన్నది. అదే కాలం అనే సర్పం. ఆ కాలసర్పం అనుక్షణము ఈ ప్రపంచమందలి జీవులను వర్ణింపతరం కాని ప్రచండ వేగంతో నాశనం చేస్తున్నది అని చెప్పేసరికి రాజు భయంతో కంపించిపోయాడు. అప్పుడు రాజహంస రూపంలో ఉన్న బోధిసత్వుడు కాశీరాజుకు ఈ విధంగా తత్వబోధ చేశాడు. రాజా, కాలసర్పం ఒకటి ఉన్నదన్న మాట గుర్తుంచుకున్న వాళ్లకు భయపడ పనే లేదు. నీతిమంతుడవై ధర్మాత్ముడవై పరిపాలన సాగించేటంతవరకు నీకు ఎవ్వరి వల్లనూ ఎట్టి భయమూ లేదు. కనుక నీ విధులు నీవు సక్రమంగా నెరవేర్చుకో అని హితవు చెప్పాడు. బోధిసత్వుడు చెప్పిన హితవు ప్రకారం కాశీరాజు ధర్మపాలన చేసి కీర్తి గడించాడు. కథ సమాప్తం. అదృష్టాలు. భువనగిరిలో ఇద్దరు అన్నదమ్ములుండేవారు. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. పెద్దవాడు పేద పిల్లను చేసుకున్నాడు, చిన్నవాడు సంపన్నుల పిల్లను చేసుకున్నాడు. ఈ కారణం చేత తోడికోడళ్లకు ఒక్క క్షణం కూడా పడేది కాదు. నేను పెద్ద కోడల్ని, నా మాట నువ్వు వినాలి అనేది పెద్దవాడి భార్య. నేను ధనికుల ఆడపడుచును, నా ఇష్ట ప్రకారమే నువ్వు నడుచుకోవాలి అనేది చిన్నావిడ. తమ భార్యల మధ్య కొంచెమైనా పొత్తు లేకపోవటం చూసి అన్నదమ్ములు వేరుపడ్డారు. అయితే అన్నకు ఏటా పిల్లలు కలిగి ఖర్చు పెరిగి త్వరలోనే దారిద్ర్యం సంప్రాప్తమయ్యింది. తమ్ముడు పట్టినదల్లా బంగారమై ఉన్న ఆస్తి పెరగసాగింది. ఒకనాడు అన్నగారు తమ్ముడి దగ్గరికి వచ్చి, తమ్ముడు, నా పొలం దున్నుకోవాలి, నీ ఎడ్లను రెండు రోజుల పాటు అరువిస్తావా అని అడిగాడు. ఇవాళ ఒక జత, రేపు ఒక జత తీసుకుపో, ఎడ్లను అలవగొట్ట మాకు, జాగ్రత్త, నా ఎడ్లు పొలానే ఉన్నాయి, నే చెప్పానని చెప్పి ఒక జత తోలుకెళ్ళు అన్నాడు తమ్ముడు. అన్న పొలం వెళ్ళి చూసి ఆశ్చర్యపడ్డాడు. తమ్ముడి ఎడ్లను ఎవరో కొత్తవాడు అరకగట్టి దున్నుతున్నాడు. ఇది మా తమ్ముడి పొలం, నీవెవరు, ఎందుకీ పొలం దున్నుతున్నావు అని అన్న అడిగాడు. నీకు తెలియదా, నేను నీ తమ్ముడి అదృష్టాన్ని, అందుకనే నీ తమ్ముడు కడుపులో చల్ల కదలకుండా కూర్చుంటే నేనాయన పొలం దున్ని పెడుతున్నాను అన్నాడు వాడు. మరి నా అదృష్టం ఏమైనట్టు అని అడిగాడు అన్న. ఎందుకు అడుగుతావు సోమరి వెధవ, ఆ కనిపించే పొద వెనక పడుకుని అదే తీరున ఒకటే నిద్ర, అందుకే నీ గతి ఇలా ఉంది, చేతనైతే వాణ్ణి నిద్రలేపు అన్నాడు తమ్ముడి అదృష్టం. ఇదా వీడు చేస్తున్న పని అంటూ అన్న లావుపాటి చింతపరికి ఒకటి చేతపట్టి పొద దగ్గరికి వెళ్ళి నిశ్చింతగా పడుకుని నిద్రపోతున్న తన అదృష్టాన్ని చూశాడు. రెండు చురకలు తగిలేసరికి అన్న అదృష్టం లేచి కూర్చుని, నన్నెందుకు కొడతావు నిష్కారణంగా, నేనేం చేశాను నీకు అన్నాడు.
ఇంకేం చెయ్యాలి? నీ సాటివాడు నా తమ్ముణ్ణి కూర్చోబెట్టి పొలం దున్ని పెడుతుంటే నువ్వు నిశ్చింతగా పడుకుని నిద్రపోతావా? నీ అంతు చూస్తానుండు అంటూ అన్న చింతపరిక మళ్ళీ ఎత్తాడు. ఆగు ఆగు, నాకు ఈ పొలం పని బొత్తిగా రాదు. ఏదైనా వ్యాపారం అయితే నా ప్రతాపం చూపిస్తాను అన్నాడు అదృష్టం. వ్యాపారమా? నా దగ్గర పెట్టుబడే లేదే, నేనే వ్యాపారం చేయగలను అన్నాడు అన్న. నేను నీ వెంట ఉంటే వేరే పెట్టుబడి దేనికి? పాతగుడ్డల వ్యాపారం పెట్టు, మట్టి వ్యాపారం పెట్టు. ఏ వ్యాపారం పెట్టినా నీ చేతిలో లక్ష్మిని తాండవం చేయిస్తాను. నా శక్తి చూడాలంటే వెంటనే తట్టాబుట్టా సర్దుకుని పట్నానికి ప్రయాణం పెట్టు అన్నాడు అదృష్టం. అన్న పట్నానికి పోబోతూ ఉండగా ఇంటి కప్పు వైపు నుంచి రోదన ధ్వని వినిపించింది. అన్న తల ఎత్తి చూసేసరికి ఇంటి చూరు నుంచి వేళ్లాడుతూ ఒక వికారాకారం గల ఆడది కనిపించింది. ఎవరమ్మా నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు? మా ఇంటికి ఎప్పుడొచ్చావు అని అడిగాడు అన్న. అయ్యో నాయనా, నేను మొదటి నుంచి ఈ ఇంటిని ఆశ్రయించే ఉన్నాను. నేను నీ దురదృష్టాన్ని. ఇంతకాలం నాకు హాయిగా జరిగిపోయింది. ఇప్పుడు నన్ను విడిచి వెళ్ళిపోతావా? ఇది నీకు ధర్మమేనా అంటూ ఆ మనిషి ఇంకా గట్టిగా ఏడవసాగింది. నువ్వా పెద్దమ్మా? నువ్వు నా వెంట రాకపోతే నాకు తోస్తుందా? రా, ఈ పెట్టెలో కూర్చో, నా వెంట తీసుకుపోతాను అంటూ అన్న సందుగాయి పెట్టెలో ఉన్న సామానంతా తీసేశాడు. అతని దురదృష్టం చూరు నుంచి ఆనందంతో కిందికి దూకి పెట్టెలో కూర్చుంది. అన్న పెట్టె మూసి తాళం వేసి పెరట్లోకి తీసుకుపోయి ఒక గుంట చేసి అందులో పెట్టెను లోతుగా పూడ్చిపెట్టి, శాశ్వతంగా అక్కడే పడి ఉండు, మళ్ళీ కనిపించేవు చర్మం ఒలిచేయగలను అంటూ భార్యతో పిల్లలతో పట్టణానికి తరలి వెళ్ళాడు. పట్టణంలో అన్న పాత గుడ్డలన్నీ అమ్మాడు. అదృష్టం కలిసి వచ్చి వాటికి మంచి ధర వచ్చింది. ఆ డబ్బుతో కొత్త బట్టలు కొని మళ్ళీ లాభానికి అమ్మాడు. అన్న ఏ వ్యాపారం చేసినా రెట్టికి రెట్టి లాభం రాసాగింది. చాలా కొద్ది కాలంలోనే అతను గొప్ప ధనికుడై కూర్చున్నాడు. అన్న పట్నం వెళ్ళి ధనవంతుడైనాడని విని తమ్ముడు చూడవచ్చాడు. అన్నా, ఇంత కొద్ది కాలంలో ఇంత డబ్బెలా సంపాదించావు? ఆ కిటికేదో కాస్త చెబుతావా అన్నాడు తమ్ముడు. ఏముందిరా, నా చూరు పట్టుకు వేళ్లాడుతున్న దురదృష్టాన్ని పెట్టెలో పెట్టి బావి పక్కనే నిలువు లోతున పాతేశాను. ఆనాటి నుంచి నాకు కలిసి వచ్చింది అన్నాడు అన్న. అన్న అదృష్టం చూసి తమ్ముడు ఓర్చలేకపోయినాడు. అతను అన్న వద్ద సెలవు పుచ్చుకుని అన్న ఉండిన ఇంటికి వెళ్ళి అన్న పాతి పెట్టిన సందుకాయి పెట్టెను తవ్వి తీసి తాళం పగలగొట్టి దురదృష్ట దేవతను పైకి తీశాడు. పెట్టెలో నుంచి వస్తూనే దురదృష్ట దేవత, వచ్చావా నా తండ్రి అంటూ తమ్ముడి మెడ మీదకెక్కి కూర్చుంది.
నేను కాదు నీ వాణ్ణి, దిగు దిగు, నా అన్న పట్నంలో ఉన్నాడు అని లబలబలాడాడు తమ్ముడు. ఆ దుర్మార్గుడి పేరు నా దగ్గర ఎత్తకు, నువ్వే మంచివాడవు, నీకెంత పోతదయ్యా, నీదెంత జాలిగుండే, ఎప్పుడూ నేను నీ దగ్గరే ఉంటాను అన్నది దురదృష్టం. అన్నను చూసి అసూయపడ్డందుకు తమ్ముడికి తగిన శాస్తే అయ్యింది. అతను దురదృష్టాన్ని తన మెడ మీద నుంచి దింపలేకపోయాడు. త్వరలోనే అతని ఆస్తి యావత్తూ పోయింది. అత్తవారింటికి పోతే అక్కడ అతన్ని హీనంగా చూశారు. కొన్నాళ్ల తర్వాత అతను ఎవరికీ చెప్పకుండా బైరాగుల్లో చేరిపోయాడు. కథ సమాప్తం.